ఇప్పుడు కాలర్ నెక్కకైనా డీప్ నెక్కకైనా దేనికైనా చాలా సింపుల్ ఫార్ములాలు అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు హై నెక్కి ఎంత షోల్డర్ పెట్టాలనేది తెలియడం లేదంటున్నారనమాట చాలామంది. ఇప్పుడు చెస్ట్ అనేది ఇక్కడ ఒక బాక్స్లో డ్రా చేసుకున్నారనుకోండి, చెస్ట్ ఎంత వస్తే అందులో ఇప్పుడు ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది, అందులో సగము అంటే సగానికి టేప్ మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఆ సగాన్ని షోల్డర్ దగ్గర మార్కింగ్ చేయండి. చాలా సింపుల్ ఫార్ములా అనమాట. యూట్యూబ్లో నేను చెప్పిన ఇటువంటి ఫార్ములా అయితే ఎవ్వరూ చెప్పలేదండి. ఇంకో షోల్డర్ దగ్గర నాలుగున్నర ఇంచులు పెట్టాం, తొమ్మిదిలో సగం. ఇప్పుడు ఆ నాలుగున్నర ఇంచీలకి మూడు ఇంచీలు కలిపితే ఎంత అయింది, ఏడున్నర ఇంచీలు అనమాట. అంటే షోల్డర్ అనేది ఏడున్నర ఇంచీలు ఈ విధంగా హై నెక్కి. ఓకేనా? హై నెక్కి ఇక్కడ చెస్ట్ తొమ్మిది, అందులో సగం నాలుగున్నర, నాలుగున్నరకి ఇక్కడ ఒక మార్కింగ్ వేసాం. తర్వాత దానికి మూడు ఇంచీలు కలిపితే షోల్డర్ వచ్చింది ఏడున్నర ఇంచీలు. ఓకేనా? ఇలా పెట్టినప్పుడు షోల్డర్ అనేది కరెక్ట్గా భుజం దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఆర్మ్ హోల్ రౌండ్ పదహారు ఇంచీలు. షోల్డర్ ఏడున్నర పెట్టాం కదా, దానిలో నుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఏడు ఇంచీలకు మార్కింగ్ చేద్దాం. ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుని తర్వాత మార్చుదాం. అయితే ఇక్కడ ఒకటే ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు షోల్డర్ ఏడున్నర ఇంచీలు పెట్టాను కదా, కరెక్ట్గా షోల్డర్ బోన్ దగ్గరికి వచ్చి కరెక్ట్గా బ్లౌజ్ ఆగుతుంది. కానీ మీరు ఏం చేయాలంటే రింకిల్స్ రాకుండా ఉండడానికి పైన షోల్డర్ ఏడున్నర పెట్టాం కదా, కానీ ఇక్కడ మాత్రం అడుగును ఏడించీలకి మార్కింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేయాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఫ్రంట్ పార్ట్లో లోతు ఎలా తీస్తామో అదేవిధంగా బ్యాక్ పార్ట్లో కొద్దిగా లోతు అనేది తీయాలన్నమాట. ఇలా షోల్డర్ పెట్టినప్పుడు అంటే షోల్డర్ అనేది ఏడున్నర ఇంచులు పెట్టాము ఫార్ములా ప్రకారంగా. షోల్డర్ అనేది చివరికి హ్యాండ్కి షోల్డర్కి బోన్ దగ్గరికి వచ్చి షోల్డర్ కరెక్ట్గా ఆగుతుంది. కానీ బ్యాక్ సైడ్ అనేది ముడతలు రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో ఇప్పుడు షోల్డర్ ఏడున్నర ఇంచులు పెట్టాం కదా, అలా ఏడున్నర ఇంచీలు చంక డౌన్ దగ్గర పెట్టకుండా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఏడు ఇంచీలు పెట్టి ఇక్కడికి, అంటే ఆమ్ హోల్ కరువు తీయడం కోసం అనమాట. ఇలా చూడండి, ఏడు ఇంచీలు పెట్టి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఒక లైన్ అనేది డ్రా చేయాలన్నమాట. అంటే నార్మల్గా మనకి డీప్ నెక్ బ్లౌజులకి స్ట్రైట్గా వస్తుంది కదా లైను, కానీ దీనికి ఇలా షోల్డర్ ఎక్కువ పెట్టినప్పుడు ఇలా క్రాస్గా లైన్ వస్తుంది అనమాట. అంటే బ్యాక్ పార్ట్లో ఇప్పుడు ఈ ఎల్ షేప్లో ఇప్పుడు మనం కరువు డ్రా చేయాలన్నమాట. ఇలా కరువు డ్రా చేసినప్పుడు నార్మల్గా ఆమ్ హోల్ రౌండ్ పదహారు ఇంచులు అయితే అందులో సగం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. జస్ట్ ఇలా డ్రా చేయడమే. ఇలా డ్రా చేసిన తర్వాత ఆమ్ హోల్ రౌండ్ ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి. అంటే బ్యాక్ పార్ట్లో కూడా ఆమ్ హోల్ రౌండ్ దగ్గర కొద్దిగా లోపలికి వస్తుంది అనమాట. ఫ్రంట్ వైపున లోతు తీస్తాం కదా అదే విధంగా, ఎందుకంటే హై నెక్ బ్లౌజ్కైనా కాలర్ నెక్ బ్లౌజ్కైనా చాలా బాగా ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. ఈ పద్ధతిలో మాత్రం ఏం లేదు, చిన్న టెక్నిక్ అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ డ్రా చేసాం కదా, ముందు చెప్పిన వీడియోలో నేను ఫ్రంట్ లోతు ఎలా తీయాలనేది చెప్పలేదు, అందుకోసం ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో లోతు తీశారు కాబట్టి ఫ్రంట్ లోతు తీయకూడదు అనుకోకూడదండి, ఫ్రంట్ కూడా లోతు తీయాలి. అది ఎలా అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా అయితే ఫ్రంట్ బ్యాక్ అస్సలు ముడతలు అనేవి రావు. ఈ షోల్డర్ ఫార్ములా ఏ సైజుకైనా సరే మీరు ఇదే విధంగా అప్లై చేయొచ్చు. చాలా సింపుల్ ఫార్ములా అనమాట.
ఎవ్వరు కూడా ఇటువంటి ఫార్ములాస్ మీకు ఎవ్వరూ చెప్పరండి. నా ఛానల్లో మాత్రం ఇటువంటి ఫార్ములాస్ చాలా ఉంటాయి. ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసేసాము. ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర డ్రా చేసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఎల్ షేప్ దగ్గర నుంచి ఒక ముప్పావించు లోపలికి మార్కింగ్ చేసి ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి లైన్ కలపాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ వైపు లోతు తీయాలి కదా, దానికోసం అనమాట. బ్యాక్ పార్ట్లో లోతు తీసాం కాబట్టి ఫ్రంట్న లోతు తీయకూడదు అనుకోకూడదు, ఫ్రంట్ని కూడా లోతు తీయాలి. ఇలా లోతు అనేది ఎల్ షేప్ అనేది డ్రా చేసి ఇప్పుడు ఇందులో గనక ఆర్మ్ హోల్ రౌండ్ మార్కింగ్ చేస్తే ఫ్రంట్ వైపున లోతు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా సింపుల్ టెక్నిక్ అండి. టెక్నిక్ అర్థం చేసుకుంటే మీరు ఏ సైజ్ అయినా సరే కాలర్ నెక్ అవనివ్వండి, హై నెక్ అవనివ్వండి, సూపర్గా మంచి ఫిట్టింగ్ వచ్చేలా కుట్టగలరు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.